అన్న, ఏంటి సిచ్యువేషన్ ఎట్లుంది పైన? ఆయన హెల్త్ కండిషన్ ఎట్లుంది? ఎందుకంటే మమ్మల్ని కూడా పైకి రానివ్వడం జరగట్లేదు. సో ఆయన హెల్త్ కండిషన్ ఫస్ట్ ఎట్లుంది?
హెల్త్ కండిషన్ నాకంటే పర్వాలేదు, నేను కొంత నా ఓపికతో ఉండగలనని చెప్తున్నాడు.
ఓకే.
కానీ అదేమన్నా టమాటా కాదు, ఉల్లిగడ్డ కాదు, ఇట్లా పట్టుకొని చూసి ఇది మంచిగా ఉందా లేదా కుళ్ళిపోయిందని చెప్తందుకు డాక్టర్లు చెప్పాలి. కానీ డాక్టర్స్ కూడా ఏంటంటే ఇప్పుడు అంత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేటోళ్ళే. ఆమరణ నిరాహార దీక్షలు చేసేటప్పుడు ఏ హాస్పిటల్ పోయినా కానీ ఏమవుతుంది అనేటటువంటి ఒక ఉత్కంఠ. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు. వీళ్ళు అధికారంలో లేనప్పుడు అయితే ఆమరణ నిరాహార దీక్షలు చేసేటప్పుడు హాస్పిటల్కి పోయేటప్పుడు ఈ హాస్పిటల్ మంచిది కాదు, ఇది సావ కొడతారు, వీళ్ళు కట్టుకున్నారు, అది ఇది అంటారు. కేసీఆర్ను కూడా అన్నారు, ప్రతిసారి నువ్వు యశోదకి ఎందుకు పోతున్నావు, గాంధీకి పోవట్లేవు అన్నారు. మరి ఇప్పుడు జడ్సన్ అన్నకు కూడా మాకు అదే భయం ఉంది. మేము ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్కి తీసుకొని పోతే ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్ నుంచి వద్దు అని చెప్పేసి నీ గాంధీకి అన్నారు. గాంధీకి అన్నకు కొద్ది భయపడ్డాడు, నిమ్స్కి అని తీసుకొని పోయారు. నిమ్స్కి తీసుకుపోయినాక ఆడ మంచం లేదు. ఇక్కడ వచ్చి
అవునన్న, ఒక ఒక వీడియో చూడడం కూడా జరిగింది. ఎమర్జెన్సీ అని చెప్తే వాళ్ళు పట్టించుకోలేరు అని చెప్పేసి ఒక వీడియో చూసినాం. డాక్టర్ల రెస్పాన్స్ ఎట్లా ఉండే అక్కడికి తీసుకెళ్ళినప్పుడు?
ఇక్కడ సిఐఏ వచ్చిండు. ఆయన వచ్చినప్పుడు మేము ఒకటే అన్నాడు జడ్సన్ అన్న కూడా, ఆయనకు నిన్న మూడింటి అప్పుడు అంటే మూడింటి నుంచి అంటే పన్నెండింటి నుంచి మూడింటి వరకు ఆయనకు అసలు శ్వాస ఇబ్బంది, బాగా ఇబ్బంది పడి ఫోన్ చేసిండు. ఆ ఫోన్ మాకు అసలు వాయిస్ బ్రేక్ అవుతుంది అన్న సిగ్నల్ ప్రాబ్లం అని మేము కట్ చేస్తున్నాం. కట్ చేసి రెండు మూడు సార్లు చేసినాక నా వల్ల కావట్లే అని తడబడు, నా వల్ల కావట్లే తమ్మి అనగానే మేము ఎమ్మటి ఉరికొచ్చినాం. ఉరికొచ్చి చెప్పగానే ఇంట్లో చెప్పకు భయపడతారంటే మేము ఎమ్మటే one one nought eight book చేసి తీసుకొని వచ్చే లోపల సాయి చంద్ వాళ్ళ వైఫ్ వచ్చింది, అక్క అక్క వచ్చింది.
ఓకే.
అప్పటికే మేము వినోద్ సార్కు ప్రొఫెసర్ గారికి కూడా చెప్పినాం, పృథ్వీ అన్నకు చెప్పినాం, అందరికి చెప్పినాం, తీసుకొని వచ్చినాం. ఆయనకు అక్కడ ప్రైమరీ ఎయిట్ జరుగుతూనే ఉంది ట్రీట్మెంటు. జరుగుతుండగానే సిఐ వచ్చి బలవంతంగా సెలైన్లు తీసేసి అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంది, పిల్లలు వస్తారేమో ఇక్కడ అశోక్ నగర్ దగ్గర ఉందని బలవంతంగా ఆయనే పంపించిండు నిమ్స్కు.
ఓకే.
నిమ్స్కు పంపిస్తే సార్ అక్కడ మంచాలు ఉండవు సార్, మాకు తెలుసు, చాలా క్రౌడ్గా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది అంటే ఏం కాదు పోరని పంపించారు. ఆడపోయినాక అక్కడ డాక్టర్లు ఏం చేస్తారు, మంచాలు లేనప్పుడు మంచాలు లేవని తీసేసిర్రు. ఇవాళ పొద్దున్న కూడా మేము కూడా అందరం విద్యార్థులము పదకొండింటికి వెళ్దాం జడ్సన్ అన్న దగ్గరికి, ఆరోగ్యం బాగాలేదు, మాకు కూడా ఆయన దీక్ష చేయాలని మాకేం లేదు, ఎందుకంటే ఆయనను కాపాడుకోవడం మా ధర్మం. ఎందుకంటే ఆయన ఇలా తెలంగాణ ఒక అస్తిత్వము, తెలంగాణ ఆస్తి, ఇంకా తెలంగాణకు కావాల్సినటువంటి ఒక సంపద ఆయనను ఆయన కాపాడుకోవడం మా ధర్మం. కాబట్టి మేము కూడా నాలుగైదు రోజుల సంది దీక్ష విరమించంటున్నాం. ఆయన దీక్ష నేను కూర్చుంటాను ఎందుకంటున్నానంటే నేను చావడానికైనా సిద్ధము. ఈరోజు నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు ఒక మానవ వనరులు, ఇవి నాశనం అయిపోతున్నాయి. ఒక వైపు నుంచి డిఎస్సి అభ్యర్థులు, ఆడపిల్లలు, మాకు పెళ్ళిళ్ళై ఇద్దరు పిల్లలై మేము ఇబ్బంది పడుకుంటూ మేము చదువుకున్నాము.
కానీ మీరేమో ఇది మీరేమో ఇట్లా అంటున్నారు, కానీ cm revanth reddy ఏమో చదువురాని సన్నాసులు దద్దమ్మలు వచ్చి ర్యాలీలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు అని చెప్పి సీఎం అంటుండు.
నెల రోజులు అంటే అంటాడాక. అందుకే మేము అన్ననేమన్నా అంటే బతిన్లాడినాం. బతిన్లాడినా కానీ హాస్పిటల్ ఏం జరిగిందంటే మేము వెళ్ళే లోపల, అందరం వెళ్ళే లోపల ఫోర్స్ఫుల్గా సిఐ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంఓ వీళ్ళు కూడా అందరు సూపరింటెండెంట్ వాళ్ళందరూ వచ్చి నువ్వు ఫోర్స్ఫుల్గా ఆయనను వెకేట్ చేయించారు. మేము వెళ్ళే లోపలనే ఎక్కించి వెహికల్ ఎక్కించి పంపించారు. ఈయన cm revanth reddy అంటున్నారు కదా, మీరు మీరు అడిగిన ప్రశ్న చదువురాని దద్దమ్మలు, సన్యాసులు, తలమాసినోళ్ళు వీళ్ళే పోస్ట్ పోన్లు అడుగుతారన్నారు. మరి ఈయన రేవంత్ రెడ్డి గారు మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి, ఆక్స్ఫర్డ్లో పీజీ చేసి, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఎంఫిల్ చేసి, మరి ఓటుకు నోటు కేసులో పిహెచ్డి చేసిండా? ఓటుకు నోటు కేసులో పిహెచ్డి చేసిన ఆయన చెప్తే మేము వినాలన్నా చెప్పండి. మరి ఆయన డిగ్రీలన్నీ ముంగడ పెట్టమని ఆయన ఏం చదువు చదువుకున్నాడు? ఆయన చదువుకున్న సర్టిఫికెట్లు జర్నలిస్టులను కిందేసి తొక్కి పేగులు తీసి మెడకేసుకోవడం ఒకటి, ఆ షెడ్డీలు ఊడబీకడం ఒకటి, మాజీ సీఎంఈ తలమాసిన వాళ్ళు అనడం ఒకటి. ఈయన తిట్ల పురాణంలో తిట్ల దండకంలో రేవంత్ రెడ్డి తిట్ల పురాణము, రేవంత్ రెడ్డి తిట్ల దండకంలో, రేవంత్ రెడ్డి తిట్ల శతకంలో ఈయనకు ఎంఫిల్ పిహెచ్డి ఉన్నాయన. ఆయన మాట్లాడితే ఇదేనా మాట్లాడేది? నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిట్లే తిడితే ఓట్లు రాలుతాయి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిడితే అధికార పక్షం వాని మీద రాళ్ళేస్తారు, విద్యార్థులందరినీ ఎమ్మటుంటారు అనుకొని నువ్వు మాట్లాడొచ్చు. ఇప్పుడు కూడా అదే పద్ధతి అనుకుంటే మాత్రం తస్మత్ జాగ్రత్త. మాట్లాడేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. మరి ఇట్లనే అంటే తలమాసినోడు అంటే మరి నీ రే నీ బల్మూరి వెంకట తలమాసినోడా, ఏది మాసినోడు? కింది నుంచి పైకి మాసినోడా? ఇదే రియాజ్ మరి ఏది మాసినోడు? మరి ఆయనకు తలమాస్తందుకు కూడా తల ఎంట్రుకలు కూడా లేవు. మరి ఏది మాసింది ఆయనకు? బట్టతలకాయ మాసిందా? మరి ఎందుకు మాట్లాడతారు? ఇంకొకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో ఒక్కొక్కరికి వంద కోట్లు వచ్చినాయి అన్నాడు. మరి ఇదే రియాజ్కి ఎన్ని వందల కోట్లు వచ్చినాయి? ఒక నెల రోజులు వంద కోట్లు అంటే పది నెలల్లో ఈయనకి ఎన్ని వందల కోట్లు వచ్చినాయి? మరి నీకు ఆయనకు రేపు ప్రమాణ స్వీకారం కదా రియాజ్ సార్ది, మరి ఈయనకి ఎన్ని వందల కోట్లు ఇచ్చి మరి ఈయన ప్రమా ఇప్పుడు ఈయన తీసుకుంటున్నాడు? అది కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరు జారి మాట్లాడు, ఏదో మేము అధికార పక్షంలో ఉన్నామని మాట్లాడు. ఇంకొకటి చిల్లర మల్లర గాళ్ళు ఏంటంటే ఇంకా నిన్న ముప్పై తొమ్మిది మందికి అవి ఇచ్చిర్రు కదా కార్పొరేషన్ పదవులు, ఇక మాకు నెక్స్ట్ ఇంకా రెండు నెలల కార్పొరేషన్ పదవులు వస్తాయి, లేకుంటే కార్పొరేషన్ పదవులు ఫిల్ చేసినాక కింద మెంబర్స్ ఉంటారు, మెంబర్ పదవులు వస్తాయని చెప్పేసి ఒక్కొక్కటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ చెత్త కాగితం, చల్లని కాగితం చనగాని దయాకరు ఇప్పుడు అక్కడ వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ప్రెస్ మీట్ అడ్రస్ చేసిండు. ఎవడైనా నేను ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతావు చెప్పు? రేవంత్ రెడ్డిని పొగడడానికి నువ్వు మంచిగానే ఉన్నావు, ఓకే పొగుడుకో. కానీ ఇదే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు లంగలు దొంగలు, వాళ్ళు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు? వాళ్ళని మేము వెనకేసుకురావట్లే, వాళ్ళు దొంగలు లంగలు అని చెప్పేసి మేము బస్సు యాత్రలు చేసి నీ కాంగ్రెస్ని గెలిపించినాం. గెలిపించినాక నిన్ను నీ నుంచి కోరుకున్నది ఏంది? వాళ్ళ లెక్క చేయమని కోరుకున్నావా? నేను
ఇంకొకటన్నా చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి, కావాలని బీఆర్ఎస్ పార్టీయే నిరుద్యోగులను రెచ్చగొడుతుంది, వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని రెచ్చగొడుతుందా మరి?
వాళ్ళ రెచ్చగొడుతుందికి ఏమన్నా మేము చిన్న పొరగాలమా? మేము మీ నీ నీకు నీకు తెలివి లేక నువ్వు మరి నిన్ను రేవంత్ రెడ్డి రెచ్చగొడుతున్నా, పోరా దయాకరు పో, నీకు ఒక బొక్కేస్తా, నువ్వు తర్వాత మళ్ళీ వచ్చి ఇక ఈ బొక్కలు ఇప్పుడు అన్ని ముడుసు బొక్కలు వేసిన తర్వాత నల్లి బొక్కలు ఉంటాయి, అంటే మెంబర్లు నల్లి బొక్కలు. ఆ నల్లి బొక్కలకు నువ్వు ఆశపడుతున్నావా? బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నావు. నువ్వే ఇన్స్టిట్యూట్కి వచ్చి నువ్వు సర్వే చేసినావు? ఎవడు ఎవరి దగ్గర వచ్చి నువ్వు అడిగినావు? ఎవరిని బాధ అడిగినావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక ఆడపిల్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడు ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ నీకే అందరు మాట్లాడారు కదా, నీతోటి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నీకే దమ్ము ధైర్యం లేదు కదా. నీ పిల్లల్ని ఏడ చదివించుకుంటున్నావు అన్నప్పుడు నువ్వు ఏడ సమాధానం చెప్పలే కదా. ఏమన్నా ఇంకా నా పిల్లలు బడికి పోవట్లేరు, ఏడికపోతారు బ్రదర్ అని మాట్లాడుతున్నావు కదా. ఇవన్నీ వీళ్ళు చేయలేక ఒక పక్క ప్రభుత్వం గత ప్రభుత్వం పైన వీళ్ళు నిందలేయడము, నిందలేస్తూ మమ్ము మా మేము అడిగేటటువంటి డిమాండ్లకు వీళ్ళకు కాడ సమాధానం లేదు. డిబేట్ మాతోటి పెట్టుకోవాలి, మాతోటి మాట్లాడాలి, ప్రతిపక్షాలతోటి ఎందుకు? నువ్వు అన్నావు కదా ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయి అన్నావు. అన్నప్పుడు నీకు ప్రతిపక్షాలకు ఎందుకు సవాలు ఇసురుతున్నావు? మాకు సవాలు ఇసురు, మాతోటి చర్చకు రా, మాతోటి డిబేట్కి రా, మా దగ్గర కూర్చో. మా దగ్గర కూర్చోకుండా మరి నువ్వు రాజకీయం చేసేదేంది? నువ్వేమో వాణ్ణి రాజకీయం అంటావు, మళ్ళీ వానితో రాజకీయం చేసేతో నీకేం పని? నిజంగా అడిగేటోళ్ళం మేము కదా, మాతోటి చర్చించాలి కదా. వీళ్ళ కాడ ఏమీ లేదు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఒక సంవత్సరంలో అన్నారు. ఇయర్ క్యాలెండర్ ఏ ఏడు నెలలు అయిపోయింది, ఇంకున్నది ఇయర్ క్యాలెండర్లో ఐదు నెలలు క్యాలెండర్ అయిపోతుంది. ఇంకేమి ఇస్తాడు? ఇప్పుడు క్యాలెండర్ అని మాట్లాడుతున్నావు. నిన్ను క్యాలెండర్ ఓడి అడిగిండ్రా నాయన. క్యాలెండర్ ఇచ్చేది ఉంటే ఇప్పుడు పద్దెనిమిది వేలు అంటున్నావు కదా, నువ్వు జూన్ నుంచి ఇచ్చాయి క్యాలెండర్, జనవరి నుంచి నువ్వు ఏదైతే ఫిబ్రవరిలో అని అన్నావు, క్యాలెండర్ నీయలే కాబట్టి ప్రతి నెల ఒక లక్ష రూపాయలు ఎక్స్గ్రేషన్ మాకందరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నువ్వు గతంలో అడిగినావు కదా, ఆ ప్రభుత్వం లంగదనే మేము దింపినాము, ఆ ప్రభుత్వం లంగదనే మేము ఖర్చు పక్కా మేము ఖర్చులలో చేతులు పెట్టుకొని మా చేతి డబ్బులు పెట్టుకొని మేము ప్రచారం చేసి బీఆర్ఎస్ వాళ్ళతో తిట్టించుకొని కొట్లాడి మేము గెలిపించినాం కాంగ్రెస్ను. మళ్ళీ నువ్వు వచ్చి మళ్ళీ వాళ్ళ లంగాలని మాకెందుకు చెప్తున్నావు? నీకన్నా లంగాలని గుర్తించిన వాళ్ళం మేము, నువ్వు ఇంకా వాళ్ళ లంగానో కాలేదో. ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే అసలు నువ్వు కాంగ్రెస్లో ఉండేటోనివే కాదు, బీఆర్ఎస్ క్రికెటోని నువ్వు. నువ్వెందుకు మాట్లాడుతున్నావు లంగాలు అత్తుకోరు మాటలు మాకు నీతులు చెప్తావు నువ్వు వచ్చి? నీకు దమ్ము ధైర్యం ఉంటే మా దగ్గర కూర్చో. మేము మేము ప్రచారం చేసిన వాళ్ళం, బస్ యాత్ర చేసిన నేను నేను బస్ యాత్ర చేసిన టీ షర్ట్ వేసుకొని నేను వస్తా, నీ డిబేట్ మాట్లాడు, నా డిబేట్ మాట్లాడతా. నువ్వు చే కాంగ్రెస్ పార్టీకి నువ్వెంత చేసినావు మేము ఎంత చేసినా మాట్లాడతాం. అసలు మీ మొఖాలకు మేము లేకుండా గెలిచేటోళ్ళ? అసలు మీకు ముఖం ఉండి మీరు మేము వెళ్ళేంత వరకు జనాలలోకి వెళ్ళేంత వరకు మీరు వెళ్ళలేదు, మేము మేము వెళ్ళేంత వరకు మీరు టికెట్లు ఇచ్చుకోలేదు. అసలు మీ మీద నమ్మకం లేక మీ వాళ్ళ టికెట్లు తీసుకున్నందుకు రాలేదు. మళ్ళీ ఇప్పుడు మీరు మాట్లాడుతుర్రా? మేము వెళ్ళి జనాలలోకి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేకతను కూడగొట్టి యాంటీ ఇంకంబెన్సీని ఎటు స్ప్లిట్ కాకుండా చేసినాక వీళ్ళందరూ వచ్చేసి పండిన పొలం మీద దున్నపోతులు వచ్చారు తిన్నట్టు వీళ్ళు వచ్చి అప్పుడు టికెట్లు కావాలని తీసుకున్న వాళ్ళు ఈ బక్క జడ్సన్ లాంటి వాడికి టికెట్ ఇవ్వలేదు. ఆయన నూట ఎనభై కేసులు వేసిండు గత ప్రభుత్వం మీద. ఆయన చేయవల్ల ఆయన వల్లనే కదా యాంటీ ఇంకంబెన్సీ అనేది పెరిగింది, ప్రభుత్వ వ్యతిరేకత పెరిగింది. ఆ వ్యతిరేకత వల్లనే కదా మీరు గెలిచింది. ఇవాళ ఇవాళ అనేటోడు ఎవరైనా ఎన్ని ధర్నాలు చేసిండు పదిహేను బీఆర్ఎస్ మీద? ఒక్కరిని మీరు చూపించరు. అలా మీ ప్రెస్ మీట్లు చూపించరు, మీ ధర్నాలు చూపించరు, మీ రాస్తారోకులు చూపించరు.
మరి నువ్వే అంటున్నావు కదా, నీ నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కదా, నీ సిబిఐ కేసు ఏమైపోయింది అను.
ఇంకొకటన్నా, ఇప్పటి వరకు అయితే ఎలాంటి రెస్పాన్స్ అయితే గవర్నమెంట్ నుంచి రాలే. ఒకటైతే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది, మేమైతే పోస్ట్పోన్ చేయము అది ఇది అని చెప్పేసి. మీ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అసలు?
మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి తేవాలని అట్ట తెస్తాం. ఇలా వీళ్ళు లత్కోర్గాళ్ళు కొంతమందిని ఈ మా గ్రూపులలో మొత్తం సిబిఐ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ఉన్న మేము ఏం చేయట్లేం కదా. మేము ప్రభుత్వ వ్యతిరేకంగా చేసినా, ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చేసినా ఈ పాటికి మమ్మల్ని అరెస్ట్ చేసేటోళ్ళే కదా. మా జెన్యున్ సమస్యలు ఉన్నాయి. దీన్ని ఎట్టా పక్కదారి పట్టించి రాజకీయం అని చెప్పేసి ఆ ప్రభుత్వం పైన ప్రజలలో వ్యతిరేకత ఉన్నది కాబట్టి మమ్మల్ని ఆ ప్రభుత్వానికి అంటగట్టి వాళ్ళు ఏంటంటే రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మేము కనుక బయటికి పోతే మళ్ళా ప్రజలు మమ్మల్ని చీకొట్టాలన్నట్టు మా మీద ఒక అపవాదు వేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ అది తెలంగాణ సమాజం తెలుసు, ఎవరు లంగలో ఎవరు దొంగలో తెలుసు. అసలు కాంగ్రెస్ వాడిని కోటేద్దామంటే వాళ్ళు పెద్ద దొంగలు రా నాయన, ఒక్క సీఎం ఉండడు, ఐదేళ్ళల్లో ఐదుగురు వస్తారో పది మంది వస్తారో సీఎంలు అంటే మేమే పోయి కన్విన్స్ చేసినాం. లాస్ట్ వరకు నువ్వు సీఎం అంటేనే నిన్ను అందరు వ్యతిరేకించారు. ఈరోజు ఇదే జగ్గారెడ్డి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ గెలిచుంటే నీ కుర్చీని ఎప్పుడో కింద పడేసేటోళ్ళు. అలాంటి అన్నిటిని కూడా ఇంకెందు అంతెందుకు ఈయన ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళను అవమానపరిచి మాట్లాడితే వీళ్ళు ధర్నా చేస్తారు, రాహుల్ గాంధీ వస్తే అదే అంటే వాళ్ళు ఏముందే ఓడ బీఆర్ఎస్ ఓడిస్తే బీర్లు తాగి బిర్యానీ తిని అరిగింది దాకొచ్చి వర్రుతారు అన్నాడు. అది కూడా నిన్ను కా కాపాడినాం కదా. అదే కదా నీ తత్వము, విద్యార్థులను అవమానపరచడము, అమరత్వాన్ని అమర దాన్ని అవమానపరచడం. నీకేమనికన్నా నీ నీకు అమరత్వం తెలుసా? అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళినావా? మేనిఫెస్టోలో చివరి పేజీలో ఏముంటుంది? అమరవీరుల స్తూపం వేసేసి వాళ్ళకందరికీ ఒక గొప్పగా కీర్తిస్తామని చెప్పినావు. నీ అసెంబ్లీ ముంగటనే ఉంది కదా, ఇంతవరకు అమరవీరుల స్తూపం దగ్గరికి పోయి ఒక్క గులాబీ పువ్వు పెట్టినావా?